Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మేఘన సంతోషంగా, అవును అత్తయ్య, నేను మనస్ఫూర్తిగానే మిమ్మల్ని అత్తయ్యగా ఒప్పుకుంటున్నాను అలానే అంటూ అని ఆకాష్ వైపు కోపంగా చూసి, మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం కూడా నాకు ఇష్టమే అని జగతి వైపు తిరిగి సిగ్గుపడుతూ చెబుతుంది. జగతి ఆనందంగా, చాలా thanks మేఘన, చాలా thanks అంటూ మేఘనను పైకి లేపి గట్టిగా హత్తుకుంటుంది. ఆకాష్ మనసులో, ఇదేంటి నన్ను ఇలా కోపంగా చూస్తుంది, అంటే పెళ్ళైన తర్వాత నాకు ఏదైనా ఉంది అంటాదా అని మనసులోనే భయంగా ఆమె వైపు చూస్తూ అనుకుంటూ ఉన్నాడు. ఆమె చూపులో ఉన్న కోపానికి అర్థం ఏంటో తెలియక. మేఘన, నా వల్ల ఒకరు బాధపడటం నాకు ఇష్టం లేదు అత్తయ్య. నిజమే, మీరు నన్ను ఒకప్పుడు చాలా చీప్గా చూశారు, అది ఎందుకు మీకే తెలియాలి. ఇప్పుడు నేను మీ మేనకోడలు అయ్యేసరికి దగ్గరకు తీసుకున్నారు, అలానే నా గురించి తెలిసి దగ్గరకు తీసుకున్నారు. ఇక పైన కూడా ఎప్పుడూ కూడా ఇలా నాలాంటి వాళ్ళని చీప్గా చూడరు అని అనుకుంటున్నాను. మీ వల్ల మామయ్య కూడా చాలా బాధపడుతున్నాడు. మామయ్య బాధపడుతూ ఉంటే నేను అస్సలు చూడలేను. అందుకే కొంచెం కష్టంగా ఉన్నా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటానికి, అంతకు మించి మిమ్మల్ని అత్తయ్యగా ఒప్పుకుంటున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది మేఘన. ఇంతకుముందు జగతి జగదీష్ ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు ఆ మాటలను రూమ్ బయట ఉండి విన్నది మేఘనానే. అందుకే ఇప్పుడు ఇలా జగతితో మాట్లాడింది. అన్నపూర్ణ, హమ్మయ్య, నా కూతుర్లిద్దరూ పెళ్ళికి ఒప్పుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. వెంటనే ఇప్పుడే స్వీట్స్ చేసి తీసుకొని వస్తాను అంటూ వంటగదిలోనికి వెళ్ళి స్వీట్స్ తీసుకొని వచ్చి అందరి నోర్లు తీపి చేస్తుంది. నరేష్, నేను కూడా ఇదే విషయం వెళ్ళి అక్కడ గౌతమ్ వాళ్ళతో మాట్లాడి వస్తాను అని అన్నాడు. నాన్న, నేను కూడా మీతో పాటుగా వస్తాను అని మేఘన అంటుంది. అన్నపూర్ణ కూడా, నేను కూడా వస్తానండి, మన అమ్మాయి పెళ్ళి కదా, నేను రాకపోతే ఎలా అని అడుగుతుంది. కానీ నరేష్ మాత్రం ఒకవేళ అక్కడ గౌతమ్ ఎలాంటి రియాక్షన్ తీసుకుంటాడో ఏంటో అనుకుంటూ, నువ్వు వద్దులే పూర్ణ, అసలు ముందు మేము అక్కడికి వెళ్ళి మాట్లాడదాం, వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోవాలి కదా, అన్నీ మాట్లాడుకున్న తర్వాత అప్పుడు నువ్వు కూడా మాతో కలిసి వద్దువులే అని చెప్పి మేఘనని తీసుకొని తను గౌతమ్ ఇంటికి వెళ్ళిపోతాడు.
గౌతమ్ తల్లిదండ్రులు అఖిల, యోగి ఇద్దరూ కూడా గౌతమ్ ఎదురుగా కూర్చొని, ఏంట్రా నువ్వు పెళ్ళికి ఒప్పుకోకపోవడం ఏంటి? వర్షాన్ని ప్రేమించాను అన్నావు. సరే వర్షతోనే నీ పెళ్లి చేస్తాను, వాళ్ళతో మాట్లాడుతాను అంటే ఎందుకు నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోవటం లేదు? కారణమేంటి అని అడిగారు. అబ్బా అమ్మ, ఏంటమ్మా చెప్తే ఒకసారి అర్థం కాదా? తను నన్ను ప్రేమించటం లేదు. అటువంటప్పుడు నేను ఎలా పెళ్లి చేసుకుంటాను తనని? తన మనసులో నేను లేకుండా మీరెందుకు ఇది అర్థం చేసుకోలేకపోతున్నారు? సరే జీవితాంతం ఇలానే ఒంటరిగా ఉండిపోతావా అని సీరియస్గా అడిగారు యోగి. ఏమో నాకు తెలియదు అంటూ దిక్కులు చూస్తూ సమాధానం చెప్తాడు గౌతమ్. యోగి మనసులో బాధగా ఉన్నా సరేరా నీ మాట ప్రకారమే వెళ్దాం. సంవత్సరం రోజులు కూడా నువ్వు మేఘన భార్యాభర్తలుగా ఉన్నారు, పిల్లలిద్దరికీ కూడా తల్లిదండ్రులుగా మారారు కదా. అలానే మీ ఇద్దరు నిజంగా పెళ్లి చేసుకొని భార్యాభర్తలుగా ఆ ఇద్దరు పిల్లలకి తల్లిదండ్రులు అవ్వండి. కనీసం నా కొడుకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు అని వాళ్ళని మంచిగా చూసుకుంటాం. నువ్వు పెళ్లి చేసుకోకపోయినా వాళ్ళు మంచిగానే చూసుకుంటాం. కానీ మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా అని ఏ విధంగా అయినా గౌతమ్ని పెళ్లికి ఒప్పించాలి అని మాట్లాడారు యోగి. ఆ మాటలు వింటున్న గౌతమ్ ఒక్కసారిగా పైకి లేచి కోపంగా నానా అని పిలుస్తాడు. అప్పుడే ఇంటి లోపలికి ఎంటర్ అవుతూ ఉన్న మేఘన కూడా అంకుల్ అని గట్టిగా అరుస్తుంది. యోగి కూడా ఏంటి నానా అంకుల్ అని ఇద్దరు అంటున్నారు కోపంగా? మీరిద్దరూ మీరు ప్రేమించిన వాళ్ళని మాత్రం అస్సలు పెళ్లి చేరుకోరు, ఇలానే ఒంటరిగా జీవితాంతం బ్రతకాలి అనుకుంటున్నారు. అటువంటప్పుడు మీరిద్దరూ పెళ్లి చేసుకొని ఇప్పుడు మీరిద్దరూ పిల్లలకి తల్లిదండ్రులుగా మారినట్లుగానే మీరిద్దరూ కూడా భార్యాభర్తలుగా అవ్వండి, దానికి మేమేం అభ్యంతరం చెప్పం కదా అని ఆయన కూడా అంతే సీరియస్గా సమాధానం చెప్పారు. ఆ మాటకి కోపంగా మొహం పక్కకు తిప్పుకుంటాడు గౌతమ్. మేఘన యోగి ఎదురుగా వచ్చి నిలబడి, అంకుల్ మేము చెప్పామా మేము ఇద్దరమే పెళ్లి చేసుకుంటాం, మేము ప్రేమించిన వాళ్ళని అసలు పెళ్లి చేసుకోకుండా జీవితాంతం ఇలానే ఒంటరిగా బ్రతుకుతూ ఉంటాము అని మేము మీకు చెప్పామా? లేదు కదా. ఎందుకు మీకు మీరే ఏదో ఊహించేసుకుంటారు? మేము ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటాం. అలానే గౌతమ్ కూడా తను ప్రేమించిన వర్షతోనే తన పెళ్లి జరుగుతుంది. అలానే వర్షతో కలిసి మీకు మనవడనో మనవరాలనో ఇస్తాడు గౌతమ్. మేఘనా నువ్వు తొందరపడి వాళ్లకు మాట ఇవ్వద్దు అని అంటాడు. నేను తొందరపడి మాట ఇవ్వటం లేదు గౌతమ్. అక్కడ వర్షతో ఈరోజు మేము మాట్లాడాం, తను నీతో పెళ్ళికి ఒప్పుకుంది, నిన్ను పెళ్లి చేసుకోవటానికి తనకి ఎటువంటి అభ్యంతరం లేదు అని తను మనస్ఫూర్తిగానే చెప్పింది.
ఆ మాటలు విన్న గౌతమ్ ఆశ్చర్యంగా, ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా మేఘన అని అడుగుతాడు. కానీ మనసులో చాలా ఆనందంగా ఉంటుంది అతనికి. మేఘన నవ్వుతూ, అవును గౌతమ్, తను పెళ్ళికి ఒప్పుకుంది. ఇక ఎటువంటి అబ్జెక్షన్స్ కూడా మన ఇద్దరికీ లేవు. నీకు వర్షకి, నాకు ఆకాష్కి, మన నలుగురికి పెళ్ళి కూడా ఒకే రోజు జరుగుతుంది. నరేష్ సంతోషంగా అవును గౌతమ్ అంటూ అతని భుజం మీద చెయ్యి వేసి, నా కూతురు నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది. నీలాంటి ఆనిముత్యాన్ని ఎవరైనా వదులుకుంటారా? అందుకే తను కూడా అర్థం చేసుకుంది నీ ప్రేమని. అందుకే ఇప్పుడు నీతో పెళ్లికి ఒప్పుకుంది అని అంటారు. గౌతమ్ లోపల చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. కానీ మనసులో ఒక చిన్న భయం ఉంటుంది. ఆ భయంతోనే, మీరు ఏమీ అనుకోకపోతే వర్షతో నేను మాట్లాడాలి, ఆ తర్వాతే నేను పెళ్ళికి ఒప్పుకుంటానో లేదో అనే విషయం మీతో చెప్తాను అని అనేశాడు. నరేష్ కూడా సరే సాయంత్రం ఇంటి దగ్గరకు రా, అప్పుడు మీరిద్దరూ మాట్లాడుకోవచ్చు అని అంటారు. అఖిల యోగి ఇద్దరూ కూడా సంతోషంరా, ఎలాగోలాగా నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావు, మాకు అదే 10,000. నువ్వు వర్ష ఇద్దరూ మాట్లాడుకొని మాకు విషయం ఏంటి అనేది చెప్తే మేము త్వరగా ఇక పెళ్లి పనులు మొదలు పెడతాం అని ఆనందంగా అంటారు. మేఘన అక్కడే ఉన్న పిల్లలిద్దరితో కాసేపు టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళిపోతుంది నరేష్తో కలిసి. సాయంత్రం గౌతమ్ వర్ష ఇద్దరూ కూడా గార్డెన్లో కూర్చొని ఉంటారు. వాళ్ళకు ఎదురుగా మేఘన కాఫీ, టీ, స్నాక్స్ అన్నీ కూడా పెట్టి, మీ ఇద్దరూ కూడా మనసు విప్పి మాట్లాడుకోండి, ఏది కూడా మనసులో దాచుకోవద్దు, ఏంటి అనుమానాలు ఉన్నా తీర్చేసుకోండి అని చెప్పి ఇద్దరికీ కూడా ఆల్ the best అని చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మేఘన లోపలికి రావటంతోనే ఆకాష్ ఆమె చేతిని పట్టుకొని రూమ్లోనికి లాక్కొని వెళ్ళిపోతాడు. ఈసారి తనని రూమ్లోనికి లాగింది ఆకాష్ అని అర్థమయ్యి ఏమీ అరవదు, సైలెంట్గానే ఉంటుంది. ఆకాష్ కూడా, ఏంటే ఈరోజు అరవలేదు, మొన్న మాత్రం ఓ కేకలు పెట్టేశావు నేను నిన్ను రూమ్లోనికి లాగేస్తే, మరి ఈరోజు కూడా అరవు అని అంటాడు. ఆ రోజంటే ఎవరో అనుకుని భయపడ్డాను, ఈరోజు నువ్వే కదా అందుకే అరవలేదు అని దిక్కులు చూస్తూ చెబుతూ అతనికి దూరం జరిగి నిలబడుతుంది. ఏంటే నేనంటే ఇష్టం లేదా, పెళ్ళికి ఒప్పుకోను అంటున్నావు, పెళ్ళికి ఒప్పుకునే టైంలో కూడా ఏంటే నా వైపేంటి అలా కోపంగా చూస్తున్నావు అంటూ ఆమె దగ్గరగా వస్తూ ఉంటాడు ఆకాష్. మేఘన కూడా, ఏంటి దగ్గరగా వస్తున్నావు, దూరం జరుగు, అయినా ఎలా ఒప్పుకోవాలి నిన్ను పెళ్ళికి, నీ మనసులో ఉన్న ప్రేమ నీకు తెలుసుకోవటానికే చాలా కాలం పట్టింది, అటువంటిది ఇప్పుడు పెళ్ళికి మాత్రం ఇంత త్వరగా ఒప్పుకోమంటే నేను ఎలా ఒప్పుకుంటాను, ఎన్ని రోజులు నేను పడిన బాధ అంతా నువ్వు కూడా పడాలి కదా అని కచ్చిగా పళ్ళు నూరుతూ అంటుంది.
ఆకాష్ మేఘన మాటలకి నోటి మీద రెండు చేతులు పెట్టుకొని, అమ్మ నా మేఘన, నువ్వు మామూలు దానివి కాదే, అమాయకురాలు అనుకుంటే మాత్రం పొరపాటే, పప్పులో కాలేసినట్టే. నీలో ఇట్లాంటి కన్నింగ్ ఐడియాస్ చాలానే ఉన్నట్లున్నాయే అంటూ ఆమె దగ్గరగా వస్తాడు. అతను అలా దగ్గరగా వస్తూ ఉంటే తనలో చిరు చెమటలు పడుతూ ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ, ఇదిగో నువ్వు వెనక్కి జరగాలి, లేదు అంటే నేను గట్టిగా అరిచి ఇంట్లో ఉన్న అందరినీ పిలుస్తాను అని చిన్నగా అంటుంది. ఏంటే అందరినీ పిలుస్తాను అని బెదిరిస్తున్నావా? అలా బెదిరిస్తే నేను సైలెంట్ అయిపోయి అయ్యో మేడం గారు మీరు వెళ్ళిపోండి అని తలుపు తీసి బయటకు పంపిస్తాను అని అనుకుంటున్నావా? అటువంటిది జరిగే సమస్యే లేదు అంటూ ఇంకా ఆమె దగ్గరగా వస్తాడు. ఆమె వెనక్కి జరుగుతూ గోడ రావటంతో ఆగిపోయి, నేను నిజంగానే చెప్తున్నాను, నువ్వు నా దగ్గరకు వచ్చావంటే నేను నిజంగానే గట్టిగా అరుస్తాను అని అంటుంది మేఘన. నేను కూడా నిన్ను అరవమనే కదా చెప్తున్నాను, అరువు, ఇంకా గట్టిగా అరువు అని కొంటిగా నవ్వుతూ అంటాడు ఆకాష్. ఇదిగో ఆకాష్, నేనేమీ నిన్ను బెదిరించటం లేదు, నిజంగానే అరుస్తున్నాను అంటూ అమ్మా నాన్న అని గట్టిగా అరవాలి అని ఆమె నోరు తెరుస్తుంది. కానీ ఆ నోటి నుంచి మాట మాత్రం బయటకు రాదు. ఎందుకంటే ఆకాష్ ఆ నోటిని మూసేశాడు కాబట్టి తన పెదవులతో ఆమె పెదవులని లాక్ చేసేశాడు. మాట ఆగిపోయింది. అతడు అలా చేస్తాడు అని ఊహించని మేఘన కళ్ళు పెద్దవి చేసి షాక్ అయ్యి అతని వైపే చూస్తూ అతని వెనక్కి నెట్టాలి అని ట్రై చేస్తుంది. కానీ ఆమె ప్రయత్నాన్ని విఫలం చేస్తూ అతను ఆమె మెడ చుట్టూ ఒక చేతిని వేసి నడుము చుట్టూ ఒక చేతిని వేసి గట్టిగా దగ్గరకు అదుముకొని ఇంకా తన ముద్దులోని గాఢతను పెంచుతూ ఉంటాడు. అలా కాసేపటికి తను విడిపించుకోలేను అని అర్థమై సైలెంట్ అయిపోతుంది. అలా అని ఆకాష్ పెడుతున్న ముద్దుకు మాత్రం సహకరించలేదు, దూరము జరగలేదు. కానీ తన కళ్ళల్లో నుంచి కన్నీరు మాత్రం కారుతూనే ఉంటుంది. మేఘన కళ్ళల్లో నుంచి కారుతున్న కన్నీరు అతని చెంపలకు తగలటంతో అప్పుడు ఆమె నుంచి దూరం జరిగి, సారీ మేఘన, సారీ, ఏదో పొరపాటైపోయింది. నువ్వు అలా అరుస్తాను అంటే నేను ఎలా ఆపాలో అర్థం కాక అలా ముద్దు పెట్టేసుకున్నాను. ప్లీజ్ నువ్వు ఏడవద్దు, నువ్వు అలా ఏడుస్తుంటే నేను తట్టుకోలేను. ఇకపైన ఎప్పుడు కూడా నిన్ను నేను ఇలా ముద్దు పెట్టుకోను. ప్లీజ్ ప్లీజ్ మేఘన, నువ్వు ఇలా ఏడవద్దు అంటూ ఆమె కన్నీరు తుడుస్తూ ఉంటాడు ఆకాష్.
మేఘన అతని గుండెల మీద చిన్నగా కొడుతూ, ఎందుకురా, ఎందుకు ఇన్ని రోజులు కూడా నన్ను ఏడిపించా? నీ మనసులో ప్రేమ ఉండి కూడా అది తెలుసుకోలేకపోయావు ఎందుకు అని అతని గుండెల మీదే వాలిపోయి అతని చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా ఏడుస్తూనే ఉండిపోయింది. ఆమె చుట్టూ రెండు చేతులు వేసిన ఆకాష్, సారీ మేఘన, తప్పంతా నాదే, నా మనసులో ఏముందో నేనే తెలుసుకోలేకపోయాను. చిన్నప్పటి నుంచి వర్షతో పెళ్ళి అని అనేసరికి అదే ప్రేమ అనుకున్నాను, కానీ నిన్ను ప్రేమిస్తున్నాను అని చాలా ఆలస్యంగా నా మనసుకి అర్థమయ్యింది. నన్ను క్షమించు, కానీ ఇకపైన మాత్రం నిన్ను అస్సలు వదిలిపెట్టను. ఎవరు ఎన్ని మాటలు అన్నా ఎన్ని చేసినా నా మనసులో ఉన్నది మాత్రం నువ్వే, నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు అంటూ ఇంకా గట్టిగా ఆమెను తన గుండెలకు అదుముకుంటాడు ఆమె చుట్టూ రెండు చేతులు వేసి. మేఘన అతనికి దూరం జరిగి, పోరా, అసలు నేను నిన్ను నమ్మను అంటూ పక్కకు తిరిగి నిలబడుతుంది తన కన్నీళ్ళని తుడుచుకుంటూ. ఆకాష్ ఆశ్చర్యంగా, ఏంటే నువ్వు నన్ను రా అని పిలుస్తున్నావా అని అడిగాడు. అవును, నా ఇష్టం, నా బావ, నేను రా అని పిలుస్తాను, లేదంటే బే అని అంటాను, ఇంకేమైనా అంటాను నాకు నచ్చితే, నీకేంటి మధ్యలో అని దబాయిస్తూ అంటుంది. ఆకాష్ నవ్వుతూ ఆమెను వెనక నుండి హత్తుకొని, thank యూనే, thank you so much అంటూ ఆమె మెడవంపుల్లో పెదాలతో రాస్తూ ఉంటాడు. అతను అలా పెదాలతో తన మెడ మీద రాస్తూ ఉండటంతో ఆమెకు ఒళ్ళంతా కూడా జివ్వుమని అనిపిస్తూ, ఇదిగో నువ్వు ఇలా చేశావు అంటే నేను బయటకు వెళ్ళిపోతాను అని అతి కష్టంగా అంటుంది. నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోవు అని నాకు తెలుసు అంటూ ఆమెను ముందుకు తిప్పుకొని ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు ఆకాష్. ఆమె అతని గుండెల మీద అలా ప్రేమగా ఒదిగిపోతుంది. తనకి ఆ క్షణం చాలా బాగా నచ్చుతుంది ఆకాష్ తన పక్క అలా ఉండటం. ఇద్దరూ కూడా ఒకరి గుండె సవ్వడి ఒకరు వింటూ ఆ గుండె సవ్వడితోనే ఒకరి ప్రేమను ఒకరికి తెలియజేసుకుంటూ ఉండిపోయారు, చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయినట్లుగా. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.